ఇప్పుడు కామన్ గా మన హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఫెయిల్ అయ్యేదానికి అండ్ మన హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ రిజల్ట్స్ మన ఎక్స్పెక్టేషన్స్ అనుగుణంగా లేకపోవడానికి కారణాలు ఏంటి అనేది చూద్దాం. నేను ఇంతకుముందే చెప్పినట్లు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అన్నది ఒక లెంతీ ప్రొసీజర్, ఎక్కువ సమయం తీసుకునే సర్జరీ. అయితే ఇది ఎంత సరళమైన సర్జరీ అయినా కూడా ఒక క్వాలిటీ రిజల్ట్స్ కోసము ప్రాపర్ ప్రోటోకాల్ని, ప్రాపర్ రూల్స్ రెగ్యులేషన్స్ని పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏదైతే మన డోనర్ ఏరియా నుంచి హెయిర్ తీసి ప్రిజర్వ్ చేస్తారో వాటి లైఫ్ టైం అరౌండ్ ఎనిమిది గంటల వరకే ఉంటుంది. సో ఎక్స్ట్రాక్ట్ చేసిన వెంటనే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సి ఉంటుంది. సో సాధారణంగా ఫెయిల్యూర్స్ ఎక్కడ జరుగుతాయంటే సరిగ్గా ప్రిజర్వ్ చేయకపోవడం, సరైన ప్రోటోకాల్ స్టెరిలైజేషన్స్ ని ఫాలో కాకపోవడం, ఇన్స్ట్రుమెంట్స్ సరైనవి వాడకపోవడం, అసలు ప్యాషనే లేకపోవడం, ప్రెషర్లో పని చేయడం. ఇవే కాక ముఖ్యంగా మన తలపైన ట్రైనింగ్ అవ్వడం. మీకు మెయిన్ హెయిర్ లైన్ సరిగా ఉండదు. హెయిర్ లైన్ అన్నది ఒక గీత గీసినట్టు ఇలా ఉంటే, straight line or U shape line ఉంటే అది చాలా అన్యాచురల్ గా కనపడుతుంది. మీ హెయిర్ లైన్ ని చూసే వాళ్ళకు కూడా అర్థమైపోతుంది ఏదో చేసుకున్నట్టున్నారు, ఇది విగ్గా ట్రాన్స్ప్లాంట్ చేసావా అని. హెయిర్ లైన్ అన్నది ఎప్పుడు కూడా ఒక జిగ్జాగ్ ప్యాటర్న్ లో ఉండి డాట్స్ ఉండాలి, frontal dots. So zigzag dotted అంటారు. That is the perfect hair line. And density issues, hair పెడతారు, హెయిర్ వస్తుంది కానీ దూరం దూరంగా పెడతారు. సో దానివల్ల ఏమవుతుంది, మన స్కాల్ప్, మన తలపైన చర్మం కనబడుతుంటుంది, హెయిర్ ఎక్కువ ఉండదు. దూరం దూరంగా పెట్టడం వల్ల చాలా ఇబ్బందికరంగా లుక్స్ బాగుండదు. సో డెన్సిటీ ఉండదు, తప్పకుండా మనం అన్హ్యాపీ ఫీల్ అవుతాం. ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు గ్రాఫ్ట్ ని సరిగా హ్యాండిల్ చేయలేరు. సో అక్కడ కూడా గ్రాఫ్ట్ లైఫ్ స్పాన్ అన్నది, అసలు గ్రాఫ్ట్ సర్వైవల్ అన్నదే ప్రశ్నార్థకంగా మారుతుంది. అంటే మీకు ఒక three thousand four hundred grafts పెట్టినప్పటికీ దాంట్లో ఎన్ని సర్వైవ్ అవుతాయి, ఎన్ని పెరుగుతాయి మళ్ళీ అన్నది ప్రశ్నార్థకమే. సో ఇవన్నీ విషయాల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ మనము హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ క్లినిక్ని ఎన్నుకోవాల్సి ఉంటుంది. అడ్వర్టైజ్మెంట్లకి రోజు సోషల్ మీడియాలో కనబడుతున్నారు, రోజు అడ్వర్టైజ్మెంట్లు చూస్తున్నాం అని చెప్పి మభ్యపడకండి. అండ్ చాలా తక్కువ రేట్ ఉంది కదా, ఇదేదో బెస్ట్ క్లినిక్ అని ఎప్పుడు మోసపోకండి. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అన్నది ఆల్మోస్ట్ మనం లైఫ్లో ఒకసారి లేకుంటే బాల్నెస్ అన్నది ఎక్కువ ఉన్నప్పుడు ఒక టూ సెషన్స్ చేసుకుంటాం. అండ్ హెయిర్ని మనం దాచుకోలేము, మిగతా ఇతర శరీర భాగాల్లాగా లోపల ఎక్కడ బట్టల లోపల దాచుకోలేము. It is always there, మన తలపైన మన మకుటం లాగా ఉంటుంది. సో మనం అందరం కూడా ఒక మంచి హెయిర్ని, ఒక మంచి హెయిర్ లైన్ని కోరుకుంటాము. అందువల్లే కొంచెం బట్టతల ఉన్నా కూడా మనము హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ వైపు ఆశగా చూస్తుంటాం. అధికమైన బిజినెస్ని, అధికమైన customers, patients, clients you call it, దీన్ని చూసి అంటే ప్రాపర్ క్లినిక్స్ కూడా దురాశకు గురై ప్రోటోకాల్ని పక్కన పెట్టి రోజుకు రెండు మూడు చేయడం అండ్ బ్యాడ్ రిజల్ట్స్ ఇవ్వడం ఇలా స్టార్ట్ చేశాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడము మన చేతుల్లో ఉంది. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నాయా, ఏమైనా అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో తప్పకుండా మమ్మల్ని అడగండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. So until then, this is Sohail Khan. Take care, bye bye.